అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ పడుగుపాడులో ఉన్న ఇరిగేషన్ సదరన్ ఛానల్ విజిట్ చేయడానికి ఎంపీ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇది మన హైవేకి, రైల్వే జోన్కి, ఇరిగేషన్కి మొత్తం అన్నిటికీ సంబంధించిన కెనాల్ కాబట్టి, ఈ బ్రిడ్జ్ కాబట్టి, ఇది కట్టితే దీని కింద 8,000 ఎకరాలు రైతులకి పొలాలకి నీళ్లు పడతాయి. కాబట్టి ఈ ఛానల్ని ఇంతకు ముందు స్ట్రైట్గా లేదని ఈ కెనాలు రైతులందరూ వచ్చి దీనివల్ల వాళ్ళకి ఇబ్బంది అవుద్దని ఆపేయడం జరిగింది. ఇది ఆగిపోయి సంవత్సరం రోజులైంది. ఇప్పుడు తిరిగి మనము దీని గురించి చాలా రోజుల నుంచి మన పెన్నా డెల్టా చైర్మన్ ఎంపీ గారికి మేము దీని గురించి విన్నవించడం జరిగింది. ఈరోజు ఎంపీ గారు ఇక్కడికి విజిట్కి వచ్చి ఈ హైవే వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని, రైల్వే వాళ్ళని అందరినీ కలిపి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి ఇది ఏ రకంగా అయితే ఈ 8,000 ఎకరాలకి రైతులకి వాళ్ళకి నీళ్లు అందుతాయో, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయో ఆ రకంగా దీన్ని ఈ స్ట్రైట్ చేసి, అదేవిధంగా సైడు ప్రొటెక్షన్ వాళ్ళు కట్టి ఈ కెనాల్ని స్ట్రైట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆయన కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మాట్లాడతారని చెప్పారు. వీళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది రెక్టిఫై చేసి 8,000 ఎకరాలకి రైతులకి పారుదల అందించబోతున్నందుకు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా కలిసి దీన్ని ఏ రకంగా చేస్తే ఇది కరెక్ట్గా వస్తుందో ఆల్రెడీ మా పెన్నా డెల్టా చైర్మన్ గారు, ఇప్పుడు ఎంపీ గారు మీకు వివరించున్నారు. అధికారులకు అందరికీ కోరుకుంటున్నాను, ఇది వెను వెంటనే పూర్తి చేయాలని చెప్పి ఎటువంటి ఆటంకాలు లేకుండా దీన్ని కంప్లీట్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.